ఈరోజు మనము స్టేట్ హ్యూమన్ రైట్ కమిషన్లో ఉన్నాము. ఈరోజు ఇక్కడ రామ్చెల్ల గారు, అడ్వకేట్ రామ్చెల్ల గారు మొన్న జరిగిన ఒక కాల్పుల ఘటనలో సోను సింగ్ అనే ఒక గోరక్షక్ మనిషిని మొహమ్మద్ ఖురేషి అనే ఒక వ్యక్తి కాల్చాడు, గన్తో కాల్చాడు. ఇప్పుడు సోను సింగ్ వచ్చేసేసి హాస్పిటల్, యశోద హాస్పిటల్లో కోలుకుంటున్నాడు అతను. ఈ విషయమై State Human Rights కమిషన్లో పోలీస్ నెగ్లిజెన్సీ అనే దానిపైన ఒక కేసు రిజిస్టర్ చేశారు రామ్చెల్ల గారు. ఆయనను అడిగి తెలుసుకుందాం. ఈరోజు మీరు ఏదైతే ఇక్కడికి వచ్చినారో హెచ్ఆర్సీకి ఏ విషయమే వచ్చారు అంటే, ఇప్పుడు లోపలికి వెళ్ళి మీరు ఏదైతే కేసు పుటప్ చేశారో దాని విషయాల గురించి కొద్దిగా చెప్పండి.
మొన్న అందరికీ తెలుసు, 22nd రోజు ఈ గోరక్షక్ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో బి ప్రశాంత్ కుమార్ ఆయన పేరు, అలియాస్ సోను సింగ్. ఓకే, ఈ పిల్లడి మీద కాల్పులు జరగడం జరిగింది. ఇది అంతా స్టేట్లో పెద్ద ఇష్యూ ఇప్పుడు. So everybody is focused on how he is, what has happened. So మేము ఈరోజు, నేను ఎస్పెషల్లీ హ్యూమన్ రైట్స్ కమిషన్ రావడానికి ఈరోజు రీజన్ ఏంటంటే, ఈ ఎవరైతే అబ్బాయి గోరక్షక్ కోసం పనిచేస్తూ ఈ కాల్పులకి గురి అయ్యాడో, ఓకే, చెస్ట్లో బుల్లెట్ దిగడం జరిగింది పిల్లడికి. So he's just 28 years old. ఇలాంటి పిల్లడు ఒక యాక్టివిస్ట్గా ఉండి గోరక్షక్ కోసం పనిచేస్తూ ఇలాంటి పిల్లడి మీద కాల్పులు జరగడం, we strongly believe it's a violation of human rights. So రెండోది, ఈ హ్యూమన్ రైట్స్ ఎన్షోర్ చేయాల్సిన దాంట్లో police has a key role to play. ఇప్పుడు నిన్న రాచకొండ కమిషనరేట్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి రాచకొండ కమిషనర్ కూడా ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏంటి, మేము అక్యూజ్ని 12 అవర్స్లో పట్టుకున్నామని. See, the point is 12 అవర్స్లో పట్టుకోవడం అన్నది which is highly appreciated, I don't deny that. But first job, prime responsibility of the police is to ensure that the violence doesn't happen. Okay, so ఇది పోనీ మామూలు వయలెన్స్ ఏదో కొట్లాట జరిగింది, దమ్మి జరిగింది అనుకుంటే ఒక లెక్క. బట్ ఇక్కడ ఒక ఫైర్ ఆర్మ్స్ యూజ్ జరిగింది, అది కూడా కంట్రీ మేడ్ వెపన్తో ఒక ఫైరింగ్ జరిగినప్పుడు what was the intelligence doing?
అంటే ఇది గన్ కల్చర్ పెరిగిపోతుంది ఇక్కడ హైదరాబాద్లో.
అంటే గన్ కల్చర్ పెరిగిపోవడం అన్నది it turns into a different subject. So we're not going on whether the culture is improving or not, but police has a responsibility to ensure that their intelligence is working 101% to ensure avoiding the crime. See, we're not talking about what has happened after the crime has happened. ఇప్పుడు ఆ బుల్లెట్ తగిలి ఆ పిల్లడు చనిపోయి ఉంటే, did you get my point? So అక్కడ ఆ లాజిక్తో వస్తున్నాం. సి, అసలు ఈ ఫైరింగ్ జరగక ముందు ఇంటెలిజెన్స్కి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది, what are the steps the police has taken especially in order to avoid this sort of situation. So ఈ గ్రౌండ్స్లో we wanted a thorough enquiry, which we have requested to the Human Rights Commission and we have given a representation to the chairman as well in written complaint form, asking them to do a investigation as well as ఇప్పుడు ఈ అబ్బాయి ఎవరైతే సోను సింగ్ ఉన్నాడో ఈ అబ్బాయికి ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చులు కూడా గవర్నమెంట్ బేర్ చేయాలి. యాజ్ వెల్ యాజ్ ఇప్పుడు ఏదైతే ఆయన రీహాబిటేషన్ కావాల్సినది, ఎందుకంటే because bullet going into your chest is not a small thing. Okay, now he may be recovering, he is out of danger అని డాక్టర్ చెప్తున్నారు, but things will develop as we move on. And ఈ వింటర్ ఒకటి కూడా, సో దీంతో ఒక నెక్స్ట్ 3-4 మంత్స్లో ఎట్లా డెవలప్ అవుతుంది అనేది nobody can predict, and as well I can't predict because I'm not a doctor as well. But yes, his rehabilitation has to be taken care by the government as well. That is also we have made a request to the chairperson.
యాక్చువల్గా సోను సింగ్ అని చెప్పేసి ఎవరైతే అన్నారో తన మీద ఏదో సీరియస్ ఎలిగేషన్స్ కూడా ఏదో వస్తూ ఉన్నాయి. తను ఏదో డబ్బులు డిమాండ్ చేశాడు అని చెప్పేసి ఏదో సమ్ సీరియస్ ఎలిగేషన్స్ ఈ దాంట్లో ఈ డబ్బులు డిమాండ్ చేశాడు, ఆ డబ్బులు వాళ్ళు ఇవ్వకూడదు అనే నెపంతో ఒక అలిగేషన్ వస్తుంది. ఈ విషయంలో మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
అంటే see, that is where my concern comes from. ఇప్పుడు ఒక ఫైరింగ్ అయింది, 12 అవర్స్లో పట్టుకున్నారన్నది which is a good thing. Qureshi అనే ఎవరైతే మెయిన్ సస్పెక్ట్ ఉన్నాడో ఇవన్నీ they have arrested him is what the police are saying. I don't mind, but the point is the copy what we have submitted to the Human Rights Commission, the press note of the Rachakonda Commissionerate. ఎందుకంటే it is too early to conclude anything, because when they are saying few of the accused are still absconding, what gives you a right to just come out and have a press meet and declare that he is involved? If something is there, we ask the commission to do an investigation on this. Okay, have an independent body to do an investigation on this. So that will come out because the truth will definitely prevail. But police acting, their negligence is one thing which is been highlighted. వాళ్ళ నెగ్లిజెన్స్ ఒకటి పక్కన పెట్టేసి ముందే డిక్లరేషన్లు లేకపోతే ఇది జరిగింది అది జరిగిందని ప్రెస్ మీట్లో ఇవ్వడం అన్నది it's a bit annoying thing. ఎందుకంటే ఎవరైతే ఈ social activist cow protection, because I represent a PIL in High Court, suo motu PIL ఏదైతే 2023 ఉందో 5 of 2023, I'm an advocate on record in High Court. ఈ ఏదైతే ఇది ఆన్ గోయింగ్ ఇష్యూ కింద చాలామంది ఇప్పటివరకు ఈ కౌ ప్రొటెక్షన్ దాంట్లో విక్టిమ్స్ అయిన వాలంటీర్స్ చాలామంది ఉన్నారు. ఈ వాలంటీర్స్ అందరికీ ఎలాంటి ప్రొటెక్షన్ లేదన్నది చాలాసార్లు కమిషనరేట్లో మనం రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. But no action has been taken, no steps has been taken to avoid. ఎందుకంటే దీంతో ఓన్లీ కౌ ప్రొటెక్షన్కే కాదు, the problem is ఎవడైనా ఎవిడెన్స్ ఇస్తాడనగానే మన మీద అటాక్ జరుగుతుందన్న ఒక మెసేజ్ పోతుంది. రెండోది ఏంటంటే విజిల్ బ్లోయర్స్ అంటారు. ఎవడైనా ఏదైనా క్రైమ్ జరుగుతుంటే పోనీ వాని ఐడెంటిటీ రివీల్ చేయకుండా కూడా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే చంపేస్తాడు అన్న భయం వచ్చినప్పుడు it is very hard for common people or common citizens to come forward.
అంటే మీరు serious allegation police negligence అంటున్నారు. ఇవో నేను ఒకటి my concern is, నా డౌట్ వచ్చేసేసి పోలీస్ నెగ్లిజెన్సీ ఏ రకంగా ఉంటుంది? ఎందుకంటే ఎవరో ఒక అతని దగ్గర గన్ ఉంది, ఆ గన్ వాడు ఎక్కడనో దాచిపెట్టుకుంటున్నాడు, అవసరమైనప్పుడు తీసుకొని టప్పమని కాల్ చేస్తున్నాడు. సో దీంట్లో పోలీస్ నెగ్లిజెన్సీ అనేది ఎక్కడుంది అని నా question.
See, there is an SOP. Okay, ఎస్ఓపిలో only మీరు ఏంటంటే Crime జరిగితే దొంగను పట్టుకోవడం అన్నది పోలీస్ ఎస్ఓపికి సంబంధించి కాదు. There is a standard operating procedure and there are lot of departments involved. We are talking about the intelligence failure here, wherein they have failed to analyze the situation or have a measure to stop this happening in the first place is what we are making accountable for. And this is not what we are making serious allegations. Rather, this is the responsibility of the police which they failed. Constitutionally, we are demanding for it.
So ఇప్పుడు ఏదైతే సోను సింగ్ హాస్పిటల్లో కోలుకుంటున్నాడు, ఆ ఒక్క సోను సింగ్ని కలవడానికి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి కలిసిపోతున్నారు, బీజేపీ నాయకులు కానీ వీళ్ళందరూ కలిసిపోతున్నారు. ఈ విషయంలో మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
నేను I'm not too much bothered because this is all a political stunt. Okay, see, ఈ పొలిటికల్ స్టంట్లో I'm not least bothered. Okay, I'm only bothered about the activist who is working for it. And ఈ ఏదైతే ఈ కౌ ప్రొటెక్షన్ దాని గురించి పిల్లుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నానో, కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నానో, that gives me the right to talk about this youngster who is fighting for protection of these rights and is an activist. Anything may be involved. Okay, I'm not saying I'm judging that is not involved. ఈయన అసలు దీంట్లో లేడు అన్న మాట నేను చెప్తలేను. Let the investigation, let a proper thorough investigation happen, then the truth comes out, because this sort of messages are wrong is what I believe.